హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel Ali Rehmat. మా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే తప్పకుండా like, share అండ్ subscribe చేసుకోండి. సో ఈరోజు షబ్బే బెరాత్ అండి. పొ పొద్దున్న మొత్తం క్లీన్ చేసేసి మొత్తం తుడిచేసాను అనమాట. తర్వాత ఇషాకి నమాజ్ చేస్తున్నా, చదువుకుంటున్నాను. ఈరోజు మనం కోరుకున్నవన్నీ జరుగుతాయట. ఆ దేవుడు దేవదూతల్ని కింద పంపిస్తారంట. నా కోసం ఎవరెవరు ఏం ప్రార్థిస్తున్నారో వారిని లిస్ట్ రాసుకొని తీసుకురా అని, నేను వారి కోరికలన్నీ తీరుస్తాను అని అంటారు ఈరోజు. అందుకే అందరూ నమాజ్ చదువుతారు, దువాలు చేస్తారు. తెల్లారే వరకు ఇట్లాగే చేస్తూ దువా చేస్తూ ఉంటారనమాట. సో నేను కూడా ఇట్లాగా నమాజ్ చదివాను. సో తర్వాత ఇది ఖురాన్ తిలావత్ చేశానండి, ఖురాన్ కూడా చదివాను. సో తర్వాత ఇది ఖురాన్ చదువుతూ ఇంకా అప్పటికే టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుందండి. ఇంకా ట్వెల్వ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను కాసేపు బ్రేక్ ఇచ్చానమాట. ట్వెల్వ్ అయితే మనం నమాజ్ చదవకూడదు, ఖురాన్ చదవకూడదు, ఏం చేయకూడదు, ఆ టైము మంచిది కాదు అని ఆపేస్తామన్నమాట. సో ఆపి ఇంకా తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాము కొద్దిసేపు అయిన తర్వాత. ఈ బ్రేక్ టైంలో టీ తాగేవాళ్ళు టీ తాగుతారు, కాఫీ తాగేవారు కాఫీ తాగుతారు, అలాగే వాష్రూమ్కి వెళ్ళేవారు వాష్రూమ్కి వెళ్ళి రావచ్చు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వజూ అనేది చేసుకోవాలండి. వజూ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తామన్నమాట. వజూ అంటే మేము ఖురాన్ చదివే ముందు, నమాజ్ చదివే ముందు కాళ్ళు, చేతులు, ముక్కు, చెవులు మొత్తం నీట్గా క్లీన్గా వాష్ చేసుకుంటామండి వాటర్తో. సూరా చదువుకుంటూ, మా దాంట్లో ఒక సూరా ఉండేది, అది చదువుకుంటూ వజూ చేసుకొని ఇట్లాగా నమాజ్ అయినా ఖురాన్ అయినా స్టార్ట్ చేస్తామన్నమాట. సో నేనైతే ఆల్మోస్ట్ నమాజ్ చదివేసి సూరాలన్నీ చదివేశాను, ఖురాన్ చదివాను, అలాగే తస్బీ చేసి దువాలు కూడా చేసేసానండి. సో ఇప్పుడు ఇంకా నా నేను రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాను. సో ఇప్పుడు ఖురాను అంతా మంచిగా సర్దేసి పైన పెడుతున్నాను అనమాట. సో ఇది ఖురాన్ పెట్టి ఇదంతా నాకు పెళ్ళిలో ఇచ్చారండి. నేను అత్తవారింటికి వచ్చే ముందు ఇది తీసుకొని వచ్చానన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు తెల్లారిందండి. ఇంకా నేను తొందరగా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అనేది షేక్ ఇస్తున్నాను. డ్రై ఫ్రూట్స్తో చేసిన షేక్ అనమాట, చాలా హెల్దీ. సో ఇంకా మా అమ్మాయి కాలేజ్ సో ఇక్కడైతే ఇంకా బస్ రాలేదండి. ఈరోజు ఏందో చాలా లేట్ అయింది బస్ రావటం. సో మా అమ్మాయి కాలేజ్ వెళ్ళేదాకా నేను ఇక్కడ చూస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ చూసారా, ఈ మామిడి చెట్టుకి అంత ఫుల్గా వచ్చేసిందండి పువ్వు. ఈసారి మామూలుగా కాయ అనుకుంటా కాయలు. చూసారా ఎంత బాగుందో అసలు, చెట్టు నిండా పువ్వే ఉంది. పేరు నా కోసం వెయిట్ చేస్తుంది, నేను ఎక్కడ వెళ్ళాను అని చెప్పేసి. సో నా కాసేపు ఆడుకోవాలి. ఇంకా మళ్ళీ మీరు అడుగుతారు కదా ఇది ఎవరిది, ఎక్కడిది, ఏంటి అని. సో ఇది మా రెండో అక్కదండి, మొన్న వచ్చారు కదా, సో వాళ్ళదన్నమాట.
shabebarath రోజు జాగారం చేసి వచ్చారండి. సో అక్కడ ఇది ఇచ్చారనమాట, స్వీట్స్ హాట్స్ ప్యూర్ ఘీతో తయారు చేసిందండి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అంట ఇచ్చింది విడదల రజని గారు. సో అందరికీ లాగా ఇది ఇచ్చారు ఆ రోజు. సో ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తే దోశ పిండి ఉంటే ఇంకా దోశలు వేసి ఇంకా అందరం తిన్నాం అనమాట. సో ఎలా ఉందండి వీడియో, మీ అందరికీ నచ్చిందా? తప్పకుండా like, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇష్టమైన వారితో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో షేర్ చేయండి. ప్లీజ్ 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 నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.